హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియోలో మనము mushroom curry, అలాగే ఇంకా ఇప్పుడు విసరడము అలాంటివన్నీ కూడా పాతకాలంలో పద్ధతులన్నీ కూడా మర్చిపోయాం కదా. సో మళ్ళీ ఇప్పుడు ఓల్డ్ is gold అన్నట్టుగా మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం కదా. ఇవాళ అయితే నేను మీకు పెసలు విసరటము, అలాగే ఇది mushroom curry సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఎలా చేసుకోవచ్చు అని అయితే ఇవాళ వీడియోలో చూపిస్తున్నానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఫ్రైడే రోజు పూజ అయితే నేను ఇలా చేసుకున్నాను. ఇంకా ఇంటి ముందర ముగ్గు అది ఇలా వేసుకున్నానండి. మీకు ఎవరికైనా నచ్చింటే డెఫినెట్గా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ కూడా చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి, ఆల్ అని పెట్టేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మన వీడియోస్ అన్నిటిని కూడా చూసి ఎంజాయ్ చేయొచ్చు. అలాగే మన ఛానల్లో షాపింగ్ రిలేటెడ్ బ్లాగ్స్ కూడా ఈ మధ్య ఎక్కువగానే పెట్టానండి. అవి కూడా చూడకపోతే చూసేసేయండి ఒకసారి. ఇంకా రాబోయే ఫెస్టివల్స్ అన్నీ కూడా వరలక్ష్మి వ్రతము, దసరా నవరాత్రులు, రాఖీ ఫెస్టివల్ ఇవి ఉన్నాయి కదా, వినాయక చవితి. సో ఇవన్నీ కూడా చూసేసేయండి. ఇంకా ఇప్పుడు చూస్తున్నారు కదా, విసురుతున్నామని చెప్పాను కదా నేను. ఈ విసురాయి చాలా క్యూట్గా అనిపించిందండి. మా ఊర్లోకి వెళ్ళి మా తోటికోడలు వాళ్ళ ఇంట్లో ఉందన్నమాట. అదే పనిగా నేను ఇంకా పెసలు ఉంటే ఇట్లా బ్యాళ్ళు లాగా చేసుకోవాలనేసి తీసుకొని వెళ్ళాను. తీసుకొని వెళ్తే ఇంకా మా పిల్లలు మేము విసురుతామంటే మేము విసురుతామని వాళ్ళు ఫస్ట్ టైం అనమాట ఇది చూడటము. చాలా హ్యాపీగా ఇట్లా విసిరారు. ఇప్పుడు చాలా చోట్ల ఆటోలలో కూడా తీసుకొని తీసుకొని వచ్చి అమ్ముతున్నారు కదా ఇలాంటి రోళ్ళు ఇలాంటివన్నీ కూడా. చూడండి, మా లోత అయితే తెగ స్పీడ్గా తిప్పేస్తున్నాడు. చాలా హ్యాపీగా అనిపించింది ఇట్లా పిల్లలందరం కూర్చొని ఇట్లా విసరటం అది అంతా కూడా. పెసలని మనం పులగము అలాగే పొంగలి అలా చేసుకునే దానికి ఇట్లా బ్యాళ్ళు లాగా ఉండాలి కదా, అందుకనేసి విసురుతున్నాం అనమాట. పెసరట్టుకైతే మనం అలాగే వేసుకుంటాము గుగ్గుళ్ళు అలాంటి వాటికి. పెసలు ఎక్కువగా తీసుకున్నాము, పది కిలోలు అట్లా. సో ఇవన్నీ కూడా ఇట్లా విసురుతున్నాం అనమాట. ఇప్పుడు రోళ్ళు కూడా చాలా బాగా అమ్ముతున్నారండి. ఆటోలో తీసుకొచ్చి వీధులలో అట్లా అమ్ముతున్నారు కదా. సో ఇంకా ఎవరైనా రోళ్ళు లేని వారు కూడా ఇట్లా తీసుకోవచ్చండి, విసుర్రాయి అట్లా ఇంట్రెస్ట్ ఉంటే కనుక. చూడండి ఎంత క్యూట్గా ఉందో. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు అన్ని రకాలుగా కూడా సేల్ చేస్తున్నారు ఇప్పుడు.
నేను చిన్న రోలు మా ఇంట్లో కూడా ఉందండి ఆల్రెడీ. ఇంకొకటి అల్లము, చిన్న చిన్నవి ఇలాచి అట్లా దంచుకునే దానికి చిన్న రోలు ఒకటైతే తీసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా మా పిల్లలు పోటాను పోటీగా ఇద్దరు కూడా ఇట్లా విసురుతున్నారనమాట. ఊర్లోకి వెళ్తే ఇంకా పిల్లలందరూ ఉంటారు కదా, అందరు కూర్చొని ఇట్లా విసిరారనమాట. మళ్ళీ మా శ్రీనివాస్ కూడా విసురుతున్నాడు చూడండి. చెప్పాను కదా mushroom curry ఈజీగా టేస్టీగా చేయొచ్చండి. నేనైతే ఈ విధంగా చేస్తాను, మీరందరూ కూడా తెలిసే ఉంటుంది నేను ఏ పద్ధతిలో చేస్తాను అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. మష్రూమ్స్ బాగా ఫ్రెష్గా దొరికినాయి, మంచిగా వైట్గా తెల్లగా ఉన్నవి, కొంచెం మీడియం సైజ్ ఉన్నవి. ఇంకా అలాగే ఇక్కడ వచ్చేసి నేను టమాటో అలాగే ఆనియన్స్ ఇవి రెండు కూడా ఉడకబెట్టేసి ఉంచుకున్నాను. అప్పుడు గ్రేవీ అనేది చాలా బాగుంటుంది అనమాట టేస్టీగా. ఫస్టే బాయిల్ చేసి పెట్టేసుకున్నామంటే. ఇంకపోతే మష్రూమ్స్ని కూడా చక్కగా ముక్కలన్నీ తరిగేసి రెడీగా పెట్టేశానండి. చాలా ఈజీగా చేయొచ్చు curry అయితే. నేను ఈ విధంగా చేస్తాను, మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు mushroom curry. అలాగే మనము ఈ ఉడకబెట్టేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ టమాటో, ఈ రెండు కూడా పేస్ట్ చేసేసామన్నమాట. ఇప్పుడు ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఆ తర్వాత చెక్క లవంగా ఇలాచీ వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట. అలాగే ఈ mushroom curry chapati, rice అలాగే బిర్యానీలోకి చాలా బాగుంటుంది అనమాట. ఎస్పెషల్లీ mushroom biryani కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ mushroom curry కంటే కూడా mushroom biryani మాకు బాగా ఇష్టము. నెక్స్ట్ టైం mushroom biryani కూడా చేసి చూపిస్తాను. ఇవాళ అయితే చూడండి ఈ mushroom కర్రీని ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ వేసి చెక్క లవంగా ఇలాచి వేసేసుకొని టమాటో ఆనియన్ ఉడికించి పెట్టుకున్నాం కదా, వాటి ప్యూరీ కూడా వేసి చక్కగా ఆయిల్లో మనము ఫ్రై చేసేసుకోవాలి. ఇట్లా ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు మనము ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అనమాట టేస్ట్, పచ్చిదనం అంతా పోయి. ఈ టైంలో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ జస్ట్ వన్ స్పూను, ఎక్కువ మసాలా లేకుండా టేస్టీగా ఉంటుందండి ఈ curry. ఓ ఎక్కువ ఎక్కువ గసాల పేస్ట్ అలాగే కొబ్బరి ఇవన్నీ లేకుండా జస్ట్ సింపుల్ అండ్ ఈజీ టేస్టీగా ఉండే విధంగా చూపిస్తున్నాను. చాలా రకరకాలుగా చేయొచ్చు. ఈసారి అయితే నేను ఈ విధంగా చేశాను. మీరు ఎవరైనా సేమ్ ఇదే విధంగా ట్రై చేస్తారా నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మనం తరిగి పెట్టుకున్న మష్రూమ్స్ని కూడా ఇందులో వేసేసాము. ఇప్పుడు మష్రూమ్స్లో నుంచి వాటర్ అంతా కూడా వస్తుంది కదా, సో మనం వాటర్ అయితే ఎక్కువ వేయాల్సిన పని లేదండి. ఇట్లా చక్కగా ఈ టమాటో ప్యూరీలో ఈ మష్రూమ్స్ అన్నీ కూడా మగ్గబెట్టేసుకోవాలి మనము. అప్పుడు అందులో ఉన్న వాటర్ అన్నీ వచ్చేసి ఇవన్నీ కూడా బాయిల్ అయిపోతాయి. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం కాబట్టి ఆషాఢ మాసం ఆఫర్స్, వరలక్ష్మి వ్రతము, షాపింగే షాపింగ్ అండి అందరు కూడా. ఇంకా అమ్మవారి దగ్గర పెట్టేదానికి అట్లాగే మనం కట్టుకునే దానికి అనేసి తీసుకుంటా ఉంటారు కదా. ఇంక ఇప్పుడు మనము కారము, అలాగే ధనియాల పౌడరు, అలాగే కొంచెంగా పసుపు కూడా యాడ్ చేసేయాలండి. అలాగే గరం మసాలా కూడా యాడ్ చేసేసి ఇవన్నిటిని మనము కలబెట్టేసి మష్రూమ్స్ ముక్కలకి అన్నిటికీ చక్కగా పట్టే విధంగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని లిడ్ పెట్టేస్తే చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. ఈ మసాలాలో మష్రూమ్స్లో నుంచి వచ్చే వాటర్ అన్నీ కలిసి మూత పెట్టేస్తే చక్కగా చూడండి ఇలా మగ్గిపోతుంది అనమాట. ఇట్లా మగ్గిపోయిన దాంట్లో మనము ఇప్పుడు కొంచెంగా వాటర్ అయితే మనం యాడ్ చేసుకోవచ్చు. చూడండి, మూత తీసి చూస్తే చక్కగా వాటర్ అన్నీ ఇంక్రీజ్ అయిపోయి ఇట్లా మసాలాలన్నీ పట్టి ఇది ఇలాగే మనము ఉంచేసుకోవచ్చు. లేదు ఇంకా కొంచెం గ్రేవీ కావాలి ఇష్టపడే వాళ్ళైతే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఇంకొక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే ఉప్పు అనేది ఫైనల్గా వేయాలండి. ముందే వేసామనుకోండి ఉప్పు అంతా ఎక్కువైపోతుంది అనమాట. ఫైనల్గా వేస్తే ఉప్పు అనేది కూడా తక్కువగా పడుతుంది. ఈ టైంలో మనము సాల్ట్ యాడ్ చేసేసి అలాగే వాటర్ కూడా యాడ్ చేసేసి ఇందులో కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి, ఎందుకంటే నా దగ్గర కొత్తిమీర లేదు. కసూరి మేతి కూడా మష్రూమ్స్, పన్నీర్ ఇట్లాంటి వాటిల్లోకి చికెను కసూరి మేతి యాడ్ చేస్తే చాలా బాగుంటుందండి. మంచి ఫ్లేవర్ వస్తుంది కసూరి మేతి వేస్తే మాత్రం. చాలా మంచి స్మెల్, ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. ఈ mushroom curry అయితే చాలా డెలిషియస్గా ఉంటుందండి టేస్ట్, ఎస్పెషల్లీ చపాతీ బిర్యానీస్లోకి చాలా బాగుంటుంది అనమాట. నేను ఇంకోవైపు బిర్యానీ కూడా చేస్తున్నాను, నార్మల్ వెజ్ బిర్యానీనే. కాంబినేషన్గా మా పిల్లలకి ఇలాంటి లంచ్ తీసుకెళ్తే హ్యాపీగా తినేస్తారు. ఏదైనా వెజ్ కర్రీస్ పప్పు అలా తీసుకెళ్తే నేనే తినిపించాలి, ఇలాంటివి తీసుకెళ్తే మాత్రం వాళ్ళ చేత్తో వాళ్ళే తినేస్తారు హ్యాపీగా. వీక్లీ వన్స్ ఇట్లాంటి కర్రీస్ చేస్తే పిల్లలకి కూడా బాగుంటుంది కదా. మష్రూమ్స్ హెల్త్కి మంచిదే కాబట్టి తినచ్చు. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. mushroom curry అయితే రెడీ అయిపోయిందండి. టేస్టీ టేస్టీగా ఎమ్మీగా mushroom curry రెడీ. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching, thanks for time. Bye friends.